అవుతుందని కూడా విద్యార్థి లోకానికి మాత్రం ఆవేశానికి గురి కావద్దు అని చెప్పి Congress ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
Yes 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 మరి మన ఎర్రబెల్లి సతీష్ రావు గారు ఉన్నారు, జూమ్ లైన్లో కనెక్ట్ అయ్యారు. టీఆర్ఎస్ నాయకులు, మన శేర్లింగంపల్లిలో చాలా నియోజకవర్గంలో సీనియర్ నాయకులు. సతీష్ రావు గారు, ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనకు వెళ్లారు, ఇక్కడ రాష్ట్రాన్ని గాలికి వదిలేశారు. ఇంటర్మీడియట్ రిజల్ట్ కూడా ఎప్పుడు వస్తాయో చెప్పలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీ అధికారులు ఉన్నారు అని అంటే, కేసీఆర్ గారు పుణ్యమాని డిగ్రీ కాలేజ్ ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చి డిగ్రీ చదువుకునే పిల్లలకి మధ్యతరగతి కుటుంబాలందరికీ సమానమే, పేద ధనిక అనేది లేకుండా చేశారు. ఇంటర్మీడియట్ గురించి మనం ఇరవై ఇరవై ఐదు రోజులుగా చర్చ కొనసాగిస్తూనే ఉన్నాం నిరంతరాయంగా. ఏ ఛానల్ కూడా చూపించినా చూపించకపోయినా దమ్మున్న ఛానల్గా నిజాయితీగా పోరాడుతూ ప్రజల పక్షాన ఉన్నాం. ఎన్ని రోజులైనా ప్రజల కోసం పోరాడుతాం. మీలాంటి వాళ్ళందరినీ మేలుకొలిపి ఈ విషయంలో టీఆర్ఎస్ పార్టీ అప్పుడు డిగ్రీ కాలేజ్ చేసుకొచ్చింది, గవర్నమెంట్లో ఉన్నప్పుడు డిగ్రీ కాలేజ్ సిస్టమ్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ ఈ రేవంత్ రెడ్డి గారు కూడా అసలు అధికారులు స్పందించకపోతే అటు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ, మన ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఇంకా స్పందించట్లేదు. మీలాంటి మేధావులందరూ స్పందిస్తున్నారు. కారణం ఏంటంటారు? ఇంకెక్కడైనా కమ్యూనికేషన్ గ్యాప్ ఉందంటారా సతీష్ రావు గారు?
రాజు గారు, మీరు ఈ స్పెషల్ డెబిట్ తీసుకున్నందుకు thanks. Me Prime News యాజమాన్యానికి ప్లస్ నాతోటి లో పాడుకున్నందుకు నమస్కారాలు.
చెప్పండి.
ముఖ్యంగా మేము పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మేము చేసేది విద్య మీద చాలా హాస్టల్స్ పెట్టాము.
ఎస్
ప్లస్ ఇంకోటి డిగ్రీ కాలేజీలో సమూల మార్పులు తీసుకొచ్చాము.
ఎస్
మాకు అంటే పద్నాలుగేళ్ల కేసీఆర్ పోరాటంలో మనం ఎక్కడున్నాము అనే దాని మీద విద్య, వైద్యము దాని మీదకి వెళ్ళి పుట్టుకొచ్చినాయే. అంటే ఇప్పుడు మనం ఈ డెబిట్లో ఉన్నాం కాబట్టి ఇదే మాట్లాడతాము.
yes
జనరల్గా ఈ కంటి వెలుగు అని, బస్తీ హాస్పిటల్ అని, KCR kit అని, nutrition kit అని అవన్నీ చేసుకుంటూ వచ్చింది.
yes yes
కానీ ఇంటర్ సెకండ్ ఇయర్ బోర్డు కూడా దీన్ని సమూలంగా మార్పు చేసే సిచ్యువేషన్ ఈసారి మాకు ఉండే. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే వీళ్ళు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అబద్ధం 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 నిజం చేసేసి అధికారంకి వచ్చారు.
yes
పద్దెనిమిది మంది మంత్రులుండే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు పది మంది మంత్రులే ఉన్నారు.
yes
ఎడ్యుకేషన్కు సపరేట్ మినిస్టర్ ఉండాలా, separate మంత్రి గారు ఇప్పటి వరకు లేరు.
yes yes
దాని మీద రివిజన్ రెగ్యులర్గా జర జరగాల. మీరు ప్రైమ్ నైన్లో దీన్ని ఒక యుద్ధ పోరాటం లెక్క తీసుకొని వస్తున్నారు. రెగ్యులర్గా దీని మీద మీరు డెబిట్ జరుగుతుంది. మరి గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంది ఇప్పటి వరకు? టెన్త్ క్లాస్ నుంచి చిన్న సెన్సిటివ్ మైండ్ పిల్లలు తీసుకొని ఇంటర్కి వస్తారు. ఇంటర్ రాగానే ఒక్కొక్క కాలేజీలో అరవై డెబ్బై మంది క్లాస్ రూమ్లో పెట్టి ఒక్క దగ్గర పర్మిషన్ తీసుకొని పది బిల్డింగ్లలో పెట్టి ఐదు వందల ఆరు వందల గజాల బిల్డింగ్లో రకరకాలుగా వాళ్ళను టార్చర్ పెట్టి వాళ్ళకు ఒక వాష్రూమ్, ఒక రూమ్, ఎనిమిది మంది తొమ్మిది మంది పిల్లలు, అది వాళ్ళు చెప్పుకోలేని అవస్థలు ఉన్నాయి.
yes
మరి మొన్న అధికార పార్టీ నుంచి అధికారం రాగానే ఒక మహిళా లీడర్ గారు వారికి ఏదో పదవి ఉన్నట్టుంది, చైర్మన్ గా హడావిడి చేశారు. మరి వారు ఏం రిజల్ట్ తీసుకొచ్చిండ్రు, వాళ్ళు ఎక్కడ సెట్ అయింది, మరి ఎందుకు ఆగిపోయింది? దీని మీద సమూలంగా తీసుకొచ్చి దీన్ని ఒక కౌన్సిలేట్గా తీసుకొని మనం ఇంటర్కి దోస్త్ ఎట్లయితే మేము డిగ్రీలు ఇచ్చినామో ఇంటర్ కూడా ఒక ఫీజ్ స్ట్రక్చర్ చేయాలి. చేసి టెన్త్ క్లాస్లో వాడు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చిన పిల్లోడు కూడా బడుగు బలహీన వర్గాలు ఇక్కడికి వచ్చేవారికి కార్పొరేట్ ఫీజు తట్టుకోలేక ముందుకు రాలేకపోతుండు. ఈ కాంపిటీషన్ ఫీజుల బట్టి కొట్టలేక అక్కడ డ్యామేజ్ జరుగుతుంది. దీన్ని ఒక సమూలమైన మార్పు తీసుకురావాలి. మరి మరి ఇన్ని రోజుల నుంచి అవుతుంటే మా నాయకులు పెద్ద నాయకులు టైం స్పందించేటప్పుడు స్పందిస్తారు. మేము వచ్చి ముందే పెద్ద నాయకులు ముందుకు మేము వచ్చి చెప్తే ఏమవుతుంది, ప్రతిదానికి BRS చేస్తున్నారని అదొక ఉల్టా బదనం చేస్తున్నారు. ఇప్పుడు ఎల్సీయూ తీసుకోండి, అక్కడ చేసిన ఉద్యమం పిల్లలు, అక్కడ చనిపోయిన నెమళ్ళు, అక్కడ చనిపోయిన దుప్పిలు, వీళ్ళు నరికింది చెట్లు, యాభై డోజర్లు పెట్టి సినిమాల ఫైటింగ్ లెక్క తీసుకుపోయినారు. అది ప్రతిదీ సుప్రీంకోర్టు చూసి ఇలా తగిన గుణపాఠం చెప్పింది ప్రభుత్వానికి. అంటే ఈ విధంగా ఉంది ప్రభుత్వం. ఇంటర్ మీద కూడా భవిష్యత్, పిల్లల భవిష్యత్ ముఖ్యం. వైద్యం, విద్య. విద్యలో మనం తెలంగాణ ప్రభుత్వం చాలా ఈ రోజుగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి మనం అండర్ నిజాం రూలింగ్ లో ఈ రాష్ట్రం ఉంది. బ్రిటిషర్స్కి మనకు సంబంధం లేదు. మన పక్కకున్న ఆంధ్రప్రదేశ్లో బ్రిటిషర్స్ రూలింగ్, అక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉండే, మన దగ్గర లేదు. కాబట్టి మనం దీన్ని ఫస్ట్ ప్రియారిటీగా ఇచ్చి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ని దీన్ని ఒక దీని ఒక సమూలమైన మార్పు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళు చేస్తే చేయాలి, లేకుంటే మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు పిల్లల భవిష్యత్ ఖరాబ్ అవుతుంది. మేము వచ్చినాక కేటీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఏదో విధంగా వారు అద్భుతంగా చేస్తారు.
అంటే మీ మీ
కానీ ఇప్పుడు ఈ మార్పు వీళ్ళు చేయకపోతే మేము అడుగుతూనే ఉంటాం. మీలాంటి Prime9 News ద్వారా రెగ్యులర్గా మేము గొంతు విప్పుతూనే ఉంటాం. మా యూత్ టిఆర్ఎస్ గెల్లి శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మొన్న సెకండరీ బోర్డు మీద పోయినరు, అరెస్ట్ కూడా చేసిండ్రు, కేసులు కూడా పెట్టినట్టున్నారు. అదంతా జరుగుతుంది, చూస్తున్నాం. అంటే ఈ ఎంత జరిగినా ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు లేదు.
సతీష్
పద్దెనిమిది మంది మంత్రులున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పటి వరకు పది మంది మంత్రులే ఉన్నారు. పద్దెనిమిది నెలల నుంచి పద్దెనిమిది మంత్రులు పద్దెనిమిది మంది మంత్రులు పెట్టుకోలేకపోతున్న ఈ అసమర్థత ప్రభుత్వానికి ప్రజలే తగిన గుణపాఠం చెప్పాలా. మీరు ఇంకోటి ఏంటంటే ఇంటర్ ఎవరైతే ఇప్పుడు జాయిన్ అవుతున్నారో ఫస్ట్ ఇయర్ వాళ్ళను ఒక జేఏసీగా చేసేసి ఒక ఒక ఏదైనా ఒక సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ దాంట్లో వాళ్ళందరూ ఒక ఒక ప్లాట్ఫామ్ తీసుకురాలి. తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు తీసుకుంటున్నారు, ఏ ఏ యాజమాన్యం ఎంత తీసుకుంటుంది, ఏ ఏ బిల్డింగ్ లో ఏ కాలేజీకి పర్మిషన్ ఉంది, వాళ్ళకి ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి, వాళ్ళ తరఫున ఎన్ని సీట్లకు admission board of intermediate second year లో వాళ్ళు రిజిస్టర్ చేస్తున్నారు, ఇదంతా ఒక డాటా తీసుకొస్తే డాటా నుంచి మనం అప్పుడు కూడా మళ్ళీ ముందుకు పోదాం సార్.
ఎస్ ఎస్ సతీష్ రావు గారు, మీరు గత మేబీ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు BRS పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మీలాంటి నాయకులందరూ పెద్ద ఎత్తున ఉత్సవాలు చేసుకుంటున్నారు, చాలా సంతోషం.
ఈ యొక్క సభలో
మీరు మీరు కూడా ఉత్సవంలో పాల్గొనాలా? ఇది మీరు మాది కాదు, ఇది యావత్ తెలంగాణకు బంగారు భవిష్యత్తు కోసం పది సంవత్సరాలు మా పరిపాలన చూశారు కాబట్టి ఇది అందరికీ, మీకు కూడా స్పెషల్ గా మీరు ఆ సెలబ్రేషన్ లో పాల్గొనాలి.
yes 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 yes
ఇది మన భవిష్యత్తు.
yes yes ఎస్ ఎస్ ఈ సందర్భంగా కేసీఆర్ గారు పార్టీ అధినేత, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ గారు కానీ ఈ ఇంటర్ విద్యా వ్యవస్థలో సమూలమైన దోస్తి ఎలా తీసుకొచ్చారో ఏదైనా తీర్మానం చేయాలన్న ఆలోచన ఏమన్నా మీకుందా?
మేము పెద్దల దృష్టికి తీసుకెళ్తాం, డెఫినెట్ చేస్తామండి.
ఎస్.
మా మేము కష్టపడి ప్రాణాలు త్యాగాలు చేసిన పిల్లలు కేసీఆర్ చావులో తలకాయ పెట్టి తీసుకొచ్చిండ్రు.
ఎందు ఎందుకు సతీష్ రావు గారు మీకు ఈ నోటీస్ చేస్తున్నానంటే, సతీష్ రావు గారు ఇది ఒక తీర్మానం ఎందుకు చేయమంటున్నానంటే, ఎవరో ఒక నాయకుడు ఏదో ఒక కేసీఆర్ గారు గతంలో ఒక మాట అనేవారు, వెయ్యి అడుగుల ప్రయాణం కూడా ఒక అడుగుతో మొదలవుతుందని.
రాజుగారు ప్రతి పని కూడా తీర్మానాలు కాదు, పని చేసిన చరిత్ర కేసీఆర్ గారు. తెలంగాణ తెస్తా అని చెప్పి తెలంగాణ తీసుకొచ్చింది. విద్యా వ్యవస్థను మారుస్తామని చెప్పి ఎస్సీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ రకరకాల ఆర్ఎస్ ప్రవీణ్ గారిని పెట్టి కొన్ని వేల మందికి తీసుకొచ్చింది. కొన్ని వేల మంది బయట చదువుకుంటున్నారు. అది మనం ప్రాక్టికల్ గా జరిగింది. మాటల ప్రభుత్వం కాదు కదా, మన చేతుల ప్రభుత్వం చేసినాం, చూపించినాం, ప్రజలు అనుభవించినారు.
మా ప్రైమ్ నైన్ వేదికగా ప్రజల పక్షాన మీకు రేపు జరగబోయే మీటింగ్లో మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి, మీ పార్టీ అధినేతలకు మిమ్మల్ని తెలియజేయవలసింది ఏమిటంటే, రేపు జరగబోయే మీటింగులో ఒక రకమైన తీర్మానం చేస్తే ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ ఆన్లైన్ సిస్టమ్ పెట్టాలి, ఫీజు గవర్నమెంట్ ఫిక్స్ చేయాలి, ఎల్కేజీ నుంచి డిగ్రీ టెన్త్ క్లాస్ వరకు కూడా గవర్నమెంట్ ఫీజు ఫిక్స్ చేస్తే ప్రజలకు చాలా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీతో మళ్ళీ మాట్లాడతాను. ఒక్కసారి నిన్న మీకు తెలిసే ఉంటుంది, వైజాగ్లో ఒక ఇంటర్మీడియట్
తప్పకుండా.